మన బుడిదాని దగ్గర నుండి సైలెంట్ గా ఈ యూనికార్న్ బొమ్మ లాగేసుకున్నాను. ఇక్కడ ఈ థాయ్ డాక్టర్స్ టైం అంటే టైమే, ఒక పావు గంట లేట్ అయినా వయసు లేట్ ఖా అంటారు.
Very far from here.
ఇంకా లేట్ చేయకుండా మన బుడ్డం పలికి ఏదో క్లిప్ పెడుతున్నారు. గట్టిగా కరవమంటున్నారు ఆ క్లిప్ ని. నా టెన్షన్ నాది, ఆ సిస్టర్ వేలు కొరికేద్దామని.
Open. Okay.
ఇలా చిన్నది గ్యాప్ దొరికితే చాలు టిష్యూలు తీసి బుడ్డి బుడ్డి పడవలు చేస్తానంటది. ఇక్కడ ఎందుకమ్మా ఇంటికి వెళ్ళిన తర్వాత చేసుకుందాం అంటే ఇదిగో మళ్ళీ ఇంకోటి తీసుకుంటుంది. మనం ట్రీట్మెంట్ కి కట్టిన డబ్బులు ఈ టిష్యూలకు వచ్చినట్టున్నాయి. పిల్ల వీపు మీద యూనికార్న్ చూసి ఈ సిస్టర్ యూనికార్న్ కి గాలి కొడుతున్నారు. అది చూసి ఎయిర్ పంప్ అనుకున్నాను, డెంటల్ ఎక్విప్మెంట్ చిన్నదానికి ఇస్తున్నారు. పేచీలు పెట్టకుండా ట్రీట్మెంట్ చేయించుకున్నందుకు ఒక చిన్న గిఫ్ట్. బుడ్డమ్మ ముఖం వెలిగిపోతుంది. ఇదిగో నెక్స్ట్ మన పని పెడుతున్నారు. నన్ను ఇంతసేపు మాట్లాడకుండా ఆపేవారు ఈ భూమి మీద ఎవరైనా ఉన్నారంటే డెంటల్ డాక్టర్సే. కనీసం ఒక 6 months ఒకసారైనా డెంటల్ చెకప్కి రావాలి, లేదంటే పుచ్చిపళ్ళు రెచ్చిపోతాయి. వీళ్ళు ఈ బొమ్మ ఇచ్చారు కాదు కానీ ఆ బొమ్మకి ఇక్కడే గాలిపోయేలా ఉంది. సబ్స్క్రైబ్ వీడియోస్ దొర్లుకుంటూ వచ్చేయాలి మీ ఫోన్లోకి.